వెనక్కి ఎంత పడుతుంటాడు ఆయన అని ఒక్కొక్క.
ఏం చేస్తున్నావు బంగారే? బంగారి, సోపులా ఇవన్నీ?
రూపీస్ రెండు.
ఇంకేమున్నాయి? అన్నీ ఉన్నాయి.
అబ్బా, అన్ని 10 రూపాయలు అయ్యాయి నీకు.
దా బంగారి.
వద్దురా.
బంగారి దా, మనం దా.
సర్ఫ్
తమ్ముడుండుగా, తమ్ముడుండుగా, నువ్వు ఏడికి వస్తావు?
2.45 అంటే ఇది ఎంత వస్తుందిరా? 2.71.
సరే సరే తీ, అన్నే ఉండు. ఏం తీసుకున్నావు? టూటీ ఫ్రూటీయా?
అడుగుతా, అడుగుతా, అడుగుతా.
బంగారి, దాంట్లో కూర్చొని వస్తావా?
ఇది ఒక్కటి తీసేస్తా.
దా బంగారి, గో. ఇది సర్ఫులు సబ్బులు అన్నీ ఉన్నాయి కదా ఆ రీతిలో.
టైడ్ సర్పు
అవునా? అయ్యో.
టైడ్ తీసుకుంటే మూడు తీసుకుంటే.
ఏంటిదిరా అదా? అదేంటిది? అవునా, సరే. ఎట్లా కూర్చున్నావురా బంగారాలు?
కూర్చో, నువ్వు కూర్చో ఫస్ట్. మంచిగా కూర్చోరా, పడతావురా. కూర్చో. తాకిందా? కూర్చో, మంచి కూర్చో, కూర్చో, అట్లే కూర్చో. 2 నిమిషాలు అయితే వెళ్ళిపోదాం బయటికి. ఇక అయిపోయింది. ఇక్కడ ఏమైనా ఉంటే మళ్ళీ
బంగారి
ఫ్లెక్స్ తెచ్చుకోవాలి, తక్కువ అవుతుంది.
కొంచెం ముందు రావాలి కూడా.
అనుకోవాలి ఎంత అడగాలి. ఇక్కడ చెప్తారా ఏంటో అని తెలుస్తలేదు. ఏమైందిరా, నిద్ర వస్తుందా? మంచిగా వస్తారండి.
పట్టుకున్నా నేను.
ఏమే
మేమే
మనకు అవసరం.
మంచి. ఓహో, నీ చాక్లెట్లు బంగారాలు, నీ చాక్లెట్ల ప్యాకెట్లు.
మరి ఏం చేస్తున్నావు? మనకు ఉపయోగపడేది చాలు. అదే సాటర్డే సండే వస్తే గోల తీరుతుంది.
మొత్తం ఎక్కువ మందికి లేదు.
న్యాచురల్ కేర్
ఇలాచీ ఫ్లేవర్ ఉంటే బాగుండేది ఇంట్లోకి యూజ్ చేసుకోనీకి.
నాకు కూడా అంత పెద్దగా ఉన్నాయి, న్యాచురల్ పెద్దగా.
పెద్దగా ఉన్నాయి, చిన్న ఈ ప్యాక్స్ అయినా పర్లేదు.
అన్నీ 34. ఇక్కడ మనం ఏమున్నాయి, మనం తీసుకునేవి ఏం లేవు.
అక్కడ ఏం లేవు.
ఏదైనా ఏందిరా? ఏం తీసుకుంటున్నారా? తింటావా లేదా? అక్కడ కేకులు ఉంటాయి అనుకుంటా, చూద్దాం.
దాడికే అంటన్నా పోదామని. బంగారి
పడతావా? ఓ సారీ నా.
బంగారి హాయ్ బోలో, హాయ్ చెప్పు. అక్క
1 2 3 4 5 6. 6 అంటే 6 రెండు చిన్న 6 పెద్ద పెద్దగా ఇస్తారు. మన పనికి రాపరా, బయట కాటన్ చేసుకుంటే అయిపోయి. కూల్ డ్రింక్స్ తీసుకుపోవాలి. ఆ పువ్వు రేట్ ఎక్కువ ఉన్నారు, తక్కువ ఉన్నాయి మధ్య. మొన్ననే అనుకున్నా.
ఏయ్ బంగారి,
నైట్ పడతాను, నైట్ కేకులు ఉంటాయి దాన్ని. పెద్దది మాలాగా. ఎందుకంటే 2 కిలో తీసేస్తే ఒకటేసారి.
వీడు దీంట్లోకే గుంజుతుండు.
ఇది తింటారా? ఇది తింటారా?
ఏంటి బాబు తినుడు తనకి తినరాదు అవి ఇంకా. ఆహా, లోపల
నన్ను కూర్చున్నారా నువ్వు?
బంగారు ఇటు చూడు. హాయ్ హాయ్ ఇడా అన్నయ్య, ఓ అన్నయ్య ఒకసారి విని పట్టుకోవా.
అవి లేవాలి.
ఇదా బంగారి, ఇదారా బంగారి, ఇదా దిగుతావా? దిగవా? దా.
ఎంఆర్పి 15, 10 రూపీస్ ఎంఆర్పి ఏమన్నా ఉంటే ట్రై చేయాలి మనం. బాబు రోజా ఏమైంది?
మనం ఈడ చూసేద్దామా? ఓ ఫిష్ ఫిష్, అమ్మో ఫిష్ చూడరా బంగారు ఎట్లున్నాయి ఫిష్లు. అమ్మో భయం కదా. అమ్మో అక్కడ చూడు. అమ్మోయ్ బామలు ఎట్లున్నాయి. చూ మెల్లిగా.
పెసర్లు 114 ఉన్నాయిరా.
114గా. ఏడి పోయిండి? ఎన్నే ఉన్నాడు మామ అంటే.
అదే అయినా అయినా అల్లే అల్లే వేస్తావా?